మన బిడ్డకు కూడా మనం చూపించవచ్చు. వాడు ఎప్పుడైనా నీ మీద తిరుక్కున్నాడు అనుకో. చెప్పు.
కొంతమంది హస్బెండ్స్ కూడా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వైఫ్ని సరిగా పట్టించుకోకపోవడం. నేనేదో చూపించాలని సింపతి కోసం అయితే కాదు. కొంతమంది కోడళ్ళు అల్లుళ్ళు కూడా ఉంటారు, ముఖ్యంగా కోడళ్ళు.
నువ్వు అక్కడ కూర్చొని ఆలోచించుకుంటావు. ఇంకొక గంట 2 గంటల సేపు పాప అంతే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
బా.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఇంటికి నమస్తే.
సో పెయిన్స్ వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. హెవీ పెయిన్స్ వస్తే తీసుకెళ్తామని చెప్పారు. ఈలోపు కొంచెం కొంచెం వస్తున్నాయి, వాటిని నేను బేర్ చేయలేకపోతున్నాను. హెవీ పెయిన్స్ వస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికి అటు ఇటు వాకింగ్ చేస్తున్నా, వాకింగ్ చేస్తున్నా కూడా పెయిన్స్ వస్తున్నాయి. ఆ పెయిన్స్ కానీ కూర్చో ఉన్నప్పుడు పెయిన్స్ కానీ అసలు బేర్ చేయలేకపోతున్నాను. మన మదర్స్, మన అమ్మ వాళ్ళందరూ ఎలా బేర్ చేస్తారో ఏమో. మేము ఈ వీడియో ఇట్లా తీయడానికి కారణం ఏంటంటే, చాలామంది పేరెంట్స్ని కొంచెం తక్కువగా చూస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు మేబీ నేను ఇంకా హెవీ పెయిన్స్ ఇంకా అంత దూరం రాలేదు. చిన్న చిన్న పెయిన్స్కే నేను ఇంత బాధపడుతున్నానంటే ఎంతమంది అమ్మలు ఎంతో బాధపడి ఉంటారు కదా. ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
మన బిడ్డకు కూడా మనం చూపించవచ్చు. వాడు ఎప్పుడైనా నీ మీద తిరుక్కున్నాడు అనుకో, ఈ వీడియో చూపించాలా.
సో ఇంతకంటే ఘోరంగా కష్టపడి ఉంటారు చాలామంది పేరెంట్స్. సో అది ఒకసారి గమనించుకోండి ఎప్పుడన్నా ఏమన్నా అమ్మ వాళ్ళని ఒక మాట అనేటప్పుడు.
గమనించుకొని, కొంతమంది హస్బెండ్స్ కూడా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వైఫ్ని సరిగా పట్టించుకోకపోవడం అలా కూడా ఉంటుంది.
చెప్పు.
చాలామంది వైఫ్స్ కూడా చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉండుంటారు. సో వాళ్ళకు కూడా ఇదేంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇలా చేసామా అని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా అలా చేయకుండా, ఎవరైనా చేసుంటే అలా చేయకుండా ఉంటారని నేను జస్ట్ ఒక ఇదిగా చూపిస్తున్నా అంతే తప్ప నేనేదో చూపించాలని సింపతి కోసం అయితే కాదు, జస్ట్ ఒక మెసేజ్ కోసం చూపిస్తున్నాను. సో అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీ వైఫ్ని కానీ మీ అమ్మ వాళ్ళని కానీ ఒకసారి గుర్తు తెచ్చుకొని ఇంకా ఎవరన్నా ఉంటే అలాగా. ఓకే, అంతే నేను చెప్పాలనుకున్నాను. నువ్వేమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
నా ఏం మాటలే, ఏడుస్తున్నప్పుడే మొత్తం అంతా అయిపోయింది. కానీ బాగా మాట్లాడావు చిట్టి. అంటే నువ్వు ఫీల్డ్ మీద చెప్తున్నావు కదా, నిజంగానే అందరికీ ఒక మంచి మెసేజ్ అవుద్ది ఇది.
అదే
ఎప్పుడైనా తిరుక్కున్నప్పుడు ఏందిరా అమ్మ మీద తిరుక్కుంటున్నావు, అమ్మ చూడు ఎంత కష్టపడిందో నీకోసం, నువ్వేమో తిరుక్కుంటున్నావు అని చెప్పి ఈ వీడియో చూపించాలా. అప్పుడు తెలిస్తే మళ్ళీ మా అమ్మని ఏమనకూడదు, అమ్మ నా కోసం ఇంత పెయిన్స్ తీసుకుందని చెప్పి మారతాడు.
తలనొప్పి వస్తే తట్టుకోలేక ట్యాబ్లెట్ వేసేసుకుంటారు, కాలు నొప్పి వస్తే తట్టుకోలేక ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. ఇట్లా ఈ పరిస్థితిలో ఈ పెయిన్స్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ అవి ఇవి ఏవి పనిచేయదు, ఖచ్చితంగా నువ్వు భరించాల్సిందే అన్నట్టు ప్రతి ఒక్క అమ్మకి వస్తుంది. దీని తర్వాత ఫీలింగ్, అమ్మ ఫీలింగ్ చాలా వేరేగా ఉంటుంది, ఇది మొత్తం మర్చిపోతుంది అదే ఒక తల్లి అంటే. సో అలాంటి తల్లిని ఎవరన్నా సరిగా చూడకుండా ఒకసారి మిమ్మల్ని ఎలా కన్నారు, ఇలానే కన్నారా, ఇంతకంటే ఎక్కువ పెయిన్స్ భరించిందా మా అమ్మ అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అంతే చెప్పాలనుకున్నా.
వెళ్ళి ఒకసారి మీ అమ్మతో మాట్లాడండి. మా ఎలా ఉన్నావు, ఎలా పెయిన్ ఫీల్ అయ్యావు ఆ టైంలో అన్నప్పుడు ఒకసారి అడగండి.
ఒకసారి ఎలా
వాళ్ళు చెప్పే మాటను బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక స్టోరీ అయితే పక్కా ఉంటదన్నమాట. అంటే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళే లోపలే లేదా ఈ 9 నెలల్లో ఏదో ఒక కష్టం అయితే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉంటుంది. ఊరికే ఉత్తిని అయితే కనలేరు, బాగా కష్టపడి ఉంటే తప్ప. మా అమ్మ అయితే మమ్మల్ని చాలా గొప్పగా కష్టపడి కనిందని అనుకుంటున్నా.
ప్రతి ఒక్క తల్లికి.
నేను మా అమ్మని చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నా. అంత అవకాశం అయితే దేవుడు ఇవ్వాల నాకు. ఎంతో కొంత నాకు అవకాశం కుదిరినప్పుడల్లా మా అమ్మని ఎంతో కొంత చేరుకోవాలని అనుకుంటూ ఉంటా. ఇప్పుడు కనీసం ఒక వారానికి ఒక గోరు ముద్దైనా తినండి, అది చాలు. వాళ్ళు అంతకంటే పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయరు.
సో ఒకసారి అడగండి మీ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ప్రతి ఒక్క మదర్కి ఒక డిఫరెంట్ స్టోరీ ఉంటుంది, డిఫరెంట్ పెయిన్ బేర్ చేసి ఉంటారు వాళ్ళు. ఒకసారి మీకు తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసుకోకుండా అలానే ఉండండి, ట్రై చేద్దాము.
ఒకసారి చేయండి, తెలుస్తుంది. ఏం లేదా ఒక 2 ఇటుకరాయలు కడుపుకు కట్టుకొని ఒక 2 రౌండ్లు తిరగండి, అర్థం అవుతుంది ఆ నొప్పి.
ఇది నేను చెప్పేది ఈ మెసేజ్ ఓన్లీ కొడుకులకి కూతుర్లకే కాదండి, కొంతమంది కోడళ్ళు అల్లుళ్ళు కూడా ఉంటారు. ముఖ్యంగా కోడళ్ళు, అల్లుళ్ళు ఇలాంటి పెయిన్ భరించరు కాబట్టి కోడళ్ళే బిడ్డల్ని కనడానికి భరిస్తూ ఉంటారు ఇలాంటి పెయిన్. సో నువ్వు ఎలాగైతే భరించావో మీ అత్త కూడా నీకు హస్బెండ్ని ఇవ్వడానికి అలానే భరించి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒక తల్లి నుంచి బిడ్డని దూరం చేయడానికి చూడకండి. ఇలాంటి పెయిన్ భరించి కనుంటారు కాబట్టి వాళ్ళు ఆ పెయిన్ మీరు కూడా భరించి ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన ఉంటే కొంచెం మానుకోండి అంతే.
ఒకవేళ భరించకపోతే మళ్ళీ అయినా మీరు భరిస్తారు, ఎందుకంటే బిడ్డకి జన్మనైతే ఇవ్వాల్సిందే కదా. సో అందుకు భరించిన వాళ్ళైతే భరించబోతారు, భరించిన వాళ్ళైతే అర్థం చేసుకోండి. అండ్ అందరికీ ఇది అర్థం అవ్వాలనే బంగారం చెప్తాను.
కొంతమంది అనుకోవచ్చు, మా అత్తకి సిజేరియన్ అయింది, మా అత్త ఏమి నార్మల్ డెలివరీలో ఏం కనలేదు, సో అంత ఇది లేదు అని ఏమన్నా అనుకోని ఉండొచ్చు.
అంత కమర్షియల్గా ఉండకండి, అంత కమర్షియల్గా ఉండకండి.
అలాంటి ఆలోచనలు వద్దు.
కానీ ఎలా కన్నా ఏమన్నా కూడా పెంచి పాలిచ్చి పెంచే పెయిన్లో, వాళ్ళు తీసుకునే పెయిన్లో, అంటే ఒక చిన్న కుక్క పిల్లని పెంచుకుంటేనే మనం మనల్ని వదిలిపోతూ ఉంటే చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిది ఇన్ని సంవత్సరాలు చేతికి అందంత తీసుకొచ్చిందా మళ్ళీ చేతిలో పెట్టి తమాషగా అటు తీసుకెళ్ళిపోతే అంటే లైక్ ఇది లేడీస్కి కూడా వర్తిస్తుంది.
అది
ఎందుకనంటే వేరే ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి వస్తారు కదా, ఆ వేరే ఇంటి నుంచి ఆ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇది ఆడవాళ్ళకి మాత్రమే ఎందుకు వర్తిస్తుందని అమ్మాయి చెప్తున్నానంటే వాళ్ళు మాత్రమే జన్మనివ్వగలరు కాబట్టి. సో మిగతా దాన్ని నేను ఎక్కువ పాయింట్అవుట్ చేసి దాన్ని మనం మాట్లాడి పెద్దగా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
అంతే.
సరే, ఓకే అండి, thank you so much. నా బిడ్డకి కనీసం లైక్ ఇది చాలా సేఫ్గా డెలివరీ అవ్వాలని మా దేవుణ్ణి అయితే నేను ఎక్కువగా ఎక్కువగా కోరుకున్నాను.
Thank you.
అండ్ ఈ వీడియోని అయితే నేను మీకు ఇప్పుడైతే పంపించలేను, దాని తర్వాత పంపించాల్సిందే. లైక్ మా ఫీలింగ్ అయితే మీకు తెలియాలి. అమ్మ విలువ ఇంకాస్త నా భార్యను చూసి ఇంకాస్త ఇంకా పెరుగుతుంది అనమాట. ఇక్కడ నాకు బిడ్డ పోయేటప్పటికి నాకు ఇంకా ఎక్కువగా తెలుస్తుంది అనమాట. సో that నా సైడ్ నుంచి ఏం మాటలేవు, మొత్తం మాట్లాడేస్తుంది నా బంగారం. నా బిడ్డ ఇప్పుడు చూసుకోవడమే, అంతకంటే ఇంకేం లేదు.
Thank you.
Thank you.